మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకోలలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది 1985 నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
మరో 90 రోజుల్లో, మరో 90 రోజుల్లో వేదిక మీదకి విచ్చేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మరో 90 రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం.
మూడల మర్రి మన మెడలెత్తి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
దాన్ని తుంచి వీణ్ణి తుంచె ధైర్యముంటే రారా, ఈకలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం 90 రోజులు మాత్రమే. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
ఏంటంటే
అన్న బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి.
తప్పుడు వాగ్దానాలకు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం కులాసా భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
బాబు.
కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి ప్లీజ్.